స్వాతంత్ర సమరయోధుడు బంకించంద్ర చటర్జీ వందే మాతరం గీతం రచించి నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు, ప్రజాప్రతినిధులు, ప్రజలు ఒకేసారి సామూహిక గీతాలాపన చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిలుపునివ్వగా, ప్రభుత్వాల ఆదేశాల మేరకు పట్టణ మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ మహమ్మద్ అయాజ్ ఆధ్వర్యంలో సిబ్బంది, కార్మికులు వందే మాతరం గీతం ఆలపించారు.
তুমি বিদ্যা তুমি ধর্ম ভক্তি তোমার প্রতিমা গড়ি মন্দির।
ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగానే రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, అదేవిధంగా స్థానిక సంస్థల్లో మన యొక్క వందే మాతరం గీతం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా మన యొక్క భారతీయుల గుండెల్లో యొక్క గీతాన్ని ఉండే విధంగా ఈరోజు వందే మాతరం గీతాలపన చేయాలని మనకు ఆదేశాలు వచ్చాయి. ఆ సందర్భంగా ఈరోజు మన జమ్మికుంట పురపాలక సంఘ కార్యంలో ఈ యొక్క వందే మాతరం గీతాన్ని పాడడానికి.